హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM టౌన్ నుంచి TEJA గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM టౌన్ నుంచి TEJA గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కక్కిర అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కక్కెరగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడుగా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ త్రీగా దీని యొక్క హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేజీస్ దాకా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ట్వెల్వ్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ కక్కెర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సెవెన్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఏడు వేల రూపాయలండి దీని యొక్క ధర. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ ఉన్న అన్ని సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ BHIMAVARAM చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా అనేది మనం చూసుకుని, ఒకవేళ పుంజు నచ్చితే కనుక మనం కొనుక్కుంటే డైరెక్ట్గా మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు అంటే. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్స్ ఇబ్బందిగా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది మా ఉద్దేశం. నేనైతే TEJA గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం మీరు ఫోన్ని అడ్డంగా పెడితే ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.